చేప రూపంలో ఈ ట్యాంక్స్ లో వచ్చి సందర్శకులు అలరిస్తున్నారు. వీళ్ళు యాక్చువల్లీ మన రెడ్ సీలో స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అదేవిధంగా వీళ్ళందరికీ ఉంది. ప్రప్రథమంగా మన ఇండియాలోనే ఫస్ట్ టైం, భారతదేశంలో ఫస్ట్ టైం అది మన హైదరాబాద్. మొట్టమొదటిసారిగా మన హైదరాబాద్ నగరంలోని హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో, మూసాపేట్ ట్రక్ పార్కింగ్ గ్రౌండ్స్ లో ఈ మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసి 15 రోజులు అయింది. ఈ రోజు ప్రప్రథమంగా భారతదేశంలోనే ప్రప్రథమంగా మన హైదరాబాద్ నగరంలో మర్మెయిడ్ షో, అంటే జల కన్యలు అంటారు. అదేవిధంగా నెక్స్ట్ టైం జలపరి అనే షోని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక ఆరుగురు అమ్మాయిలు ఒక చేప రూపంలో ఈ ట్యాంక్స్ లో వచ్చి సందర్శకులను అలరిస్తున్నారు. వీళ్ళు యాక్చువల్లీ మన రెడ్ సీలో స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అదేవిధంగా వీళ్ళు పసిఫిక్ ఓషన్ లో కూడా స్విమ్మింగ్ చేసే అనుభవం వీళ్ళందరికీ ఉంది. ప్రప్రథమంగా మన ఇండియాలోనే ఫస్ట్ టైం, భారతదేశంలో ఫస్ట్ టైం అది మన హైదరాబాద్ లో స్టార్ట్ చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ ప్రదర్శన ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. వీళ్ళు ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో ఈ జలపరీలు ధరించి స్విమ్మింగ్ చేసేటువంటి వారు, వీళ్ళు వితౌట్ బ్రీత్ దగ్గర దగ్గర 1 మినిట్ కంటే కూడా ఎక్కువ టైం వీళ్ళు బ్రీత్ తీసుకోకుండా వాటర్ లో ఉంటారు. వాళ్ళకి హాబీ అది. ఇక్కడ ప్రప్రథమంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా విదేశాల నుంచి వీళ్ళు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారితో కూడా మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో ఎగ్జిబిషన్ సందర్శకులు చాలా తక్కువగా ఉంటారు. అందుట్లో సుమారుగా 8 కోట్లు ఖర్చు పెట్టి ఈ అతి భారీ ప్రాజెక్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఫారెన్ టనల్స్ ని ఇక్కడ మనం ఏర్పాటు చేశాము. దీంట్లో రకరకాల చేపలతో పాటు అదేవిధంగా దగ్గర 250 అడుగుల అండర్ వాటర్ టనల్ కూడా ఈ ప్రదర్శనలో మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు స్క్యూబా డ్రైవ్ చేసే కోసం 10 మంది కళాకారులు ఇక్కడ స్క్యూబా డ్రైవ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ వేసవి హాలిడేస్ ఎంజాయ్ చేసే కోసం చిన్నారి పిల్లలతో పాటు పెద్దలకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంకే పరిమితం కాదు, మన రాష్ట్రం మొత్తం ప్రజలు ఎక్కడైతే విజిటర్స్ ఉంటారో, మన టూరిస్ట్ ఎవరైతే ఉంటారో హైదరాబాద్ చేస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా only entertainment place in Hyderabad HMDA ground మూసాపేటలోని మన ట్రక్ పార్కింగ్ గ్రౌండ్స్ లో ఈ ప్రదర్శన ప్రతి ఒక్కరికి ఈ స్థలం తెలిసిన విషయమే. ఈ ప్రదర్శన రేపటి నుంచి మధ్యాహ్నం 11 గంటల దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. సందర్శకులకు కావాల్సినటువంటి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఇక్కడ మనం అతి భారీగా ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ విలువైన హాలిడేస్ ని ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేస్తారని, ఈ ప్రప్రథమంగా ఇండియాలోనే ఫస్ట్ టైం మేము ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ జలకన్యల ప్రదర్శనని అందరు తిలకించి ఆనందపడతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము. Thank you.